హాయ్ అండి అందరికీ, welcome to my channel అండి. రెండు రకాల మొక్కజొన్న స్నాక్స్ చేశానండి. చూడండి ఎలా చేశానో. ఒకటేమో స్వీట్ అండి, స్వీట్ మొక్కజొన్నలు. ఒక 2 కేజీల మొక్కజొన్నలు ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలండి. గ్రైండర్లో వేస్తేనే గారెలు మంచిగా సాఫ్ట్గా ఉంటాయండి, ఉబ్బుతాయి. అది మ్యాక్సిమం గ్రైండర్లో వేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఇలా క్లాత్ మీద వేసేసి కళాయిలో వేసేసి వేయించుకోవటమేనండి. ఇవైతే స్వీట్ మొక్కజొన్న బూరెలండి, ఇవి చాలా బాగుంటాయి. ఇంకోటేమో కారం గారెలండి. వీటికేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకోవాలండి. చేసుకున్నాక మిక్సీలో ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్నాక కొంచెం మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం మంచిగా పేస్ట్ చేసుకున్నాక ఇలా అవుతుందండి చూడండి. అయినాక దాని తర్వాత కార్న్స్ ఉంటాయి కదండి, మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. వీటిలోనే వేసేసి కొంచెం మరీ మెత్తగా కాకుండా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి. వేసుకున్నాక ఇలా అయ్యాక చివరికి కొంచెం మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇలా ఉండలు చేసుకొని బాండీలో పెట్టుకొని కళాయిలో వేసుకొని వేయించుకోవటమేనండి. ఇవేమో కారం గారెలండి. ఒకటేమో స్వీట్ గారెలు, ఇంకోటేమో కారం గారెలు. చాలా బాగుంటాయండి, ట్రై.